అందరికీ శుభోదయం. మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ రెండు మొక్కలను పొరపాటును కూడా మీ ఇంట్లో నాటకండి, పెంచకండి. ఇల్లు మొత్తం సర్వనాశనం అయిపోతుంది, లేనిపోని కష్టాలు వస్తాయి. మన జీవితంలో తెలిసి చేసే తప్పుల కన్నా తెలియక చేసే పొరపాట్లే మనల్ని ఎక్కువగా నష్టపరుస్తూ ఉంటాయి. చనిపోవడానికైనా సిద్ధపడండి, కానీ ఈ పొరపాటును కూడా ఈ రెండు మొక్కలు మాత్రం మీ ఇంటి ముందు పెట్టకండి. ఇవి మీ ఇంటిని, మీ వంశాన్ని సర్వనాశనం చేస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఇంతకీ ఇంటి దగ్గర ఏ మొక్కలు నాటకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మిడిమిడి జ్ఞానం అనేది అనర్థాలకు దారితీస్తుంది కనుక ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో చూసే ముందు ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. ఒకానొక సమయంలో వైకుంఠంలో లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో కూర్చొని ఉండగా ఆమె మనసు ద్రవించి, ప్రభు, దయచేసి నాకు ఈ విషయం చెప్పండి. మానవుడు ఏ చెట్లను నాటాలి, ఏ మొక్కల్ని ఇంటి ముందు పెంచుకుంటే వారి జీవితంలోని దరిద్రం, కష్టాలు దూరం అవుతాయి, శత్రువులు, రోగాలు, భూతపేత పిశాచాలు వంటి భయాల నుండి వారిని రక్షణ కల్పిస్తుంది. ఎటువంటి చెట్లను అసలు నాటకూడదు, ఎటువంటి చెట్లు వలన కష్టాలు వస్తాయి అని అడిగింది. ఆమె ప్రశ్నకు శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో ఇలా అన్నాడు. దేవి, నువ్వు ఈరోజు మానవాళి మేలు కోసం చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగావు. ఈ సృష్టిలో చెట్లకు చాలా గొప్ప స్థానం ఉంది. అవి ఎప్పుడు పూజించదగినవే. కొన్ని ప్రత్యేకమైన చెట్లను సరైన దిశలో, సరైన స్థానంలో నాటడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. మొక్కలు కేవలం ఇంటికి అందాన్ని ఇవ్వటమే కాదు, అది మన చుట్టూ ఉన్న గాలిని శుభ్రం చేస్తాయి. వాటి నుండి నిరంతరం సానుకూల శక్తి ప్రసరిస్తూ ఉంటుంది. అది మనిషి జీవితంలో పురోగతికి చాలా అవసరం. చెట్లు ప్రతికూల శక్తులను గ్రహించి వాతావరణంలో అనుకూలంగా మారుస్తాయి. ఇంటి ముందు సరైన మొక్కలు ఉంటే ఇంట్లో సుఖశాంతులు, ఐశ్వర్యం, అంతేకాదు ఎన్నో రకాల వాస్తు దోషాలను కూడా ఈ మొక్కలు నాశనం చేస్తాయి. ఇంటి ఆవరణంలో ఉండే శుభప్రదమైన చెట్లు దేవతలలా ఆ ఇంటిని కాపాడుతాయి. దేవి, ఇంటి దగ్గర ఏ మొక్కలు నాటాలి, ఏ మొక్కలు పెట్టకూడదు అనే విషయం చెప్పే ముందు నీకు ఒక చిన్న పాత కథ చెప్తాను విను. ఏ మొక్కలు నాటడం వలన జీవితం అనేది నాశనం అవుతుందో, ఏ మొక్కలు నాటకపోవడం వలన అదృష్టం అనేది కలుగుతుందో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ కథని ఎవరైతే శ్రద్ధగా వింటారో వారి వందలాది పాపాలు నశించి దరిద్రం మొత్తం శాశ్వతంగా తొలగిపోతుంది అని అన్నాడు. అప్పుడు లక్ష్మీదేవి, ప్రభు, నేను ఈ కథ తప్పకుండా శ్రద్ధతో వింటాను, దయచేసి ఆ కథ నాకు చెప్పండి అని కోరింది. శ్రీ మహావిష్ణువు ఇలా కథ చెప్పడం ప్రారంభించాడు. మధ్య ప్రాంతంలో ఒక అందమైన నగరం ఉండేది. ఆ నగరంలో గోపాలుడు అనే ఒక వ్యాపారి తన భార్య సుమిత్రతో కలిసి నివసించేవాడు.
గోపాలుడు గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు శివుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. అతని భార్య సుమిత్ర, ఆమె కూడా ఎంతో గుణవంతురాలు. వారింట్లో డబ్బుకు ధాన్యానికి ఏ లోటు ఉండేది కాదు. భగవంతుని దయవల్ల వారికి అన్ని సమృద్ధిగా ఉండేవి. వారి జీవితం ఆనందంగా సాగిపోతుంది. ఇలా చాలా రోజులు గడిచాక గోపాలుడు భార్య సుమిత్రకు మొక్కలు పెంచడం మీద ఆసక్తి కలిగింది. తన ఇంటి ఆవరణంలో పచ్చగా మారాలని కొన్ని చెట్లు నాటింది. ప్రతిరోజు వాటికి నీళ్లు పోసి ప్రేమగా సేవ చేసేది. కానీ పాపం సుమిత్రకు చెట్లను చూడడానికి అందంగా అనిపించదు. తెలియక ఆమె తన ఇంటి ఆవరణంలో అత్యంత అసౌకర్యమైనటువంటి మొక్కలు నాటింది. ఆ మొక్కలు పెరగడం మొదలైనప్పటి నుండి ఆ ఇంట్లో కష్టాలు మొదలయ్యాయి. గోపాలుడికి వ్యాపారంలో అకస్మాత్తుగా నష్టాలు ప్రారంభించాయి. ఒకదాని తర్వాత ఒకటి మొదలైంది. నెమ్మదిగా గోపాలుడు వ్యాపారం మొత్తం నాశనం అయిపోయింది. అతను సంపాదించిన ధనమంతా కరిగిపోయింది. చివరికి గోపాలుడికి కనీసం తినడానికి తిండి కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు. ఇంత పరిస్థితి ఏర్పడింది. వారు పస్తులు ఉండటం ప్రారంభించారు. ఆకలి దరిద్రం కారణంగా సుమిత్రలో కూడా చిరాకు పెరిగి తన భర్తని ఏదైనా పని చేయమని నిందించింది. పాపం గోపాలుడు పని కోసం గ్రామాల్లో ప్రతి ఇంటి తలుపు తట్టాడు. కానీ అతనికి ఎక్కడ పని దొరకలేదు. అతను నిరాశతో ఇంటికి తిరిగి వచ్చి తన భార్యతో, ప్రియా, నాకు ఎవరూ పని ఇవ్వలేదు, ఇప్పుడు నాకు ఎక్కడ పని అని కన్నీరు పెట్టుకున్నాడు. వారిద్దరూ పూర్తిగా నిరాశలో మునిగిపోయారు. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టడానికి వారి దగ్గర ఒక పైసా కూడా లేదు. చివరికి గోపాలుడు తన భార్య ఒంటి మీదున్న బంగారాన్ని కూడా అమ్మి ఆ వచ్చిన డబ్బులతో కొన్ని రోజులు కడుపు నింపుకున్నారు. ఇలా తెలియక నాటిన శుభకరమైన వంటి చెట్ల వల్ల వారి జీవితంలో నీకు భయంకరమైన విషాదం వారికి తెలియదు. కైలాసంలో ఉన్న పార్వతీ పరమేశ్వరుడు గోపాలుని యొక్క దయనీయ పరిస్థితి చూస్తున్నారు. అప్పుడు పార్వతీదేవి ఇలా అడిగింది, స్వామి, గోపాలుడు మీకు ఎంత శివభక్తుడు తెలుసు కదా, ప్రతిరోజు మిమ్మల్ని పూజిస్తాడు అని అడిగింది. అప్పుడు శివుడు, ఖచ్చితంగా గోపాలుడికి నేను సహాయం చేస్తాను, కానీ ముందు అతని గుణాన్ని పరీక్షించాలి. అందుకే నేను స్వయంగా అతని ఇంటికి వెళ్ళి అతన్ని పరీక్షిస్తాను అని చెప్పి ఒక రూపం మారి భూమి మీదకు వచ్చారు. సాధువు రూపంలోనే శివయ్య గోపాలుడి ఇంటి ముందు వెళ్ళి భిక్ష కోసం పిలిచాడు. ఇంటి ముందుకు వచ్చిన తేజావంతుడైన సాధుని చూసి గోపాల నమస్కరించి, సాగు మహారాజ్ రండి, ఈ అదృష్టవాన్ని ఇంటికి మీకు స్వాగతం.
నేను మీకు ఎలా సహాయం చేయగలను అని వినయంగా అడిగాడు. అప్పుడు సాధు రూపంలో ఉన్న పరమేశ్వరుడు, నాయనా, నిన్ను తీర్థయాత్రలో ఉన్నాను. విశ్రాంతి తీసుకోవడానికి ఏదైనా చోటు కోసం వెతుక్కుతున్నాను. నీకు ఇబ్బంది లేకపోతే ఈ రాత్రికి మీ ఇంట్లో నాకు ఆశ్రమం ఇవ్వగలరా? నేను చాలా రోజులుగా ఆకలితో ఉన్నాను. కొంచెం భోజనం పెడితే నీకు పుణ్యం ఉంటుంది అన్నాడు. సాధు మాటలు విన్న గోపాలుడు, మహాత్మా, మీరు ఖచ్చితంగా పుణ్యాత్ముల్లా కనిపిస్తున్నారు. మీ ముఖంలో ఎంతో తేజస్విస్తుంది. మీకు సేవ చేసే అవకాశం రావడం నా అదృష్టం. దయచేసి లోపలికి రండి అని ఆహ్వానించాడు. గోపాలుడు ఆ సాధువుకు గొప్ప సేవ చేశాడు. కానీ అతని ఇంట్లో వండడానికి ఒక అందం గింజ కూడా లేదు. అప్పుడు అతని తన భార్యతో, ప్రియా, ఇంటికి వచ్చిన సాధువు మహాపురుషుల్లా ఉన్నారు. మనం ఎలాగైనా ఆయన ఆకలిని తీర్చాలి. నేను గ్రామంలోకి వెళ్ళి ఎవరినైనా అడిగి కొంచెం డబ్బు తీసుకొస్తాను అని చెప్పి గ్రామంలోకి సేటు యొక్క ఇంటికి వెళ్ళాడు. ఆ సేటును కొంచెం డబ్బు అప్పుగా ఇవ్వమని వేడుకున్నాడు. కానీ ఆ సేటు, నీ దగ్గర ఒక పైసా కూడా లేదు, నా డబ్బు ఎలా తిరిగి ఇస్తావు అని నిరాకరించాడు. అప్పుడు గోపాలుడు, సేటుగారు, దయచేసి కొంచెం డబ్బు ఇవ్వండి, నేను త్వరలోనే తిరిగి ఇస్తాను. ఒకవేళ నేను డబ్బు తిరిగి ఇవ్వలేకపోతే మీరు నా ఇంటిని తీసుకోండి అని మాట ఇచ్చాడు గోపాలుడు. నిజాయితీకి జాలిపడి ఆ సేటు డబ్బు ఇచ్చి, వ్యాపారానికి నువ్వు చెప్పినట్టు డబ్బు తిరిగి ఇవ్వకపోతే మీ ఇంటిని నాకే ఇవ్వాలి అని చెప్పాడు. గోపాలుడు ఆ డబ్బు తీసుకొని పాలు, బియ్యం, కూరగాయలు కొనుక్కొని ఇంటికి వచ్చాడు. అతని భార్య సుమిత్ర వెంటనే వంట చేసి సాధువుకు భక్తితో వడ్డించింది. గోపాలుడు భక్తిని, అతిథి మర్యాదని చూసి ఆ సాధు చాలా సంతోషించాడు. భోజనం అయ్యాక ఆయన గోపాలుడితో, వ్యాపారి, మీ భక్తికి గౌరవానికి నేను చాలా సంతోషించాను. మీకు ఏదైనా కోరిక ఉంటే కోరుకో, నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను అన్నాడు. అప్పుడు గోపాలుడు చేతులు జోడించి, మహాత్మా, మీ ఆశీర్వాదమే మాకు చాలు. కానీ నేను మీ నుండి ఒక విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను. నేను ఏ పాపం చేయటం వల్ల నాకు ఈ దరిద్రం పట్టుకుంది? మేము ఎంతో భక్తితో పరమేశ్వరుని పూజించాము. అయినా మా జీవితంలోనికి ఎందుకు ఇంత దరిద్రం వచ్చింది? దీనికి గల కారణం ఏమిటి? ఈ దరిద్రాన్ని తొలగించుకోవడానికి నేను ఏం చేయాలి అని అడిగాడు. అప్పుడు ఆ సాధువు నవ్వి, నాయనా, శ్రద్ధగా విను. ఇంటి బావి దగ్గర ఒక పనస చెట్టు నాటడం వల్ల వచ్చే పుణ్యం వందలాదిది, యజ్ఞాలు చేసిన దానితో సమానం. ఆ పనస ఆకులు నీటిలో పడినప్పుడు అవి పిండాలుగా మారి పితృదేవతలను తృప్తిపరుస్తాయి. దీనివల్ల అన్ని రకాల పితృ దోషాలు తొలగిపోతాయి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఎవరైతే ఈ పనస చెట్టును తాకి నమస్కరిస్తారో వారు తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తులవుతారు. జీవితంలో ఎప్పుడు ఓటమిని చూడరు. పనస చెట్టును నాటడం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దాని చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల ఆయుష్ పెరుగుతుంది. అమావాస్య రోజు పనస చెట్టు యొక్క చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల వెయ్యి గోవులను దానం చేసినంత ఫలం దక్కుతుంది. పొరపాటును కూడా ఈ చెట్టుకు హాని చేయకూడదు. దాని కొమ్మలు విరిచిన, గాయపరిచిన అది మహాపాపం. అలాంటి వారు నరకంలో కఠినమైన శిక్షలు అనుభవిస్తారు. రెండవది సాక్షాత్తు విష్ణుమూర్తికి ప్రాణమైన ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు ఇంటి దగ్గర పెంచితే చాలా మంచిది. పరమ పవిత్రమైన ఉసిరి చెట్టును నాటిన వారు స్త్రీ పురుషులవుతారు. ఈ పవిత్రమైన బలాన్ని చూడగానే విష్ణుమూర్తి ఎంత సంతోషిస్తాడు. దీనిని తినడం వల్ల ఆయుష్ పెరుగుతుంది, సకల పాపాలు నశిస్తాయి. ఉసిరికాయను నానబెట్టిన నీటిని తాగడం వల్ల ఎలాంటి దీర్ఘకాలిక రోగాలైనా నయమవుతాయి. ఆ నీటితో స్నానం చేయడం వల్ల దరిద్ర దేవత ఇంటి నుండి పారిపోతుంది, సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఏ ఇంట్లో అయితే ఉసిరి చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో దరిద్రం ప్రవేశించదు. ఏకాదశి రోజు ఉసిరి చెట్టు కింద దీపం పెట్టి పూజ చేస్తే ప్రపంచంలోని అన్ని పుణ్యతీర్థాలను దర్శించడానికి అంటే గొప్ప ఫలం లభిస్తుంది. ఎవరి ఇంటి ఆవరణంలో ఉసిరి చెట్టు ఉంటుందో అక్కడ సాక్షాత్తు లక్ష్మీనారాయణ కొలువై ఉంటారని శాస్త్రం చెబుతుంది. ఈ చెట్టులో అప్సర నివసిస్తూ ఉంటారు. ఇది నిరాశను తొలగించి మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. మందార చెట్టు ఆవరణంలో నాటడం వల్ల ఇంట్లో సుఖశాంతి, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ ఏర్పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ చెట్టును సాక్షాత్తు ఆరోగ్యప్రదమైన సూర్యదేవుడిని స్వరూపంగా భావిస్తారు. ఈ చెట్టుని ఇంట్లో నాటడం వల్ల సూర్య భగవానుడు సంతోషించి ఆ ఇంట్లో వారికి ఆరోగ్యాలను ప్రసాదిస్తాడు. వేప చెట్టు నుండి వచ్చే గాలి అనేక రకాల రోగాలను నయం చేస్తుంది. లక్ష్మీదేవికి వేపాకులు, వేప పండ్లు అంటే చాలా ఇష్టం. అందుకే ఆమె వేప చెట్టు ఉన్న ప్రదేశంలో నివసించడానికి ఇష్టపడుతుంది. ఇంటి ముందు వేప చెట్టు నాటడం వల్ల ధన సంపద వృద్ధి చెందుతుంది. ఐదవది బిల్వపత్రం చెట్టు. ఈ చెట్టు సాక్షాత్తు శివపార్వతుల నివాస స్థలం. ఈ చెట్టు కింద కూర్చొని ఒకసారి ఓం నమః శివాయ అని జపించిన అది లక్ష సార్లు జపించిన దానితో సమానం. బిల్వపత్రం చెట్టు ఉన్న ఇంట్లో ఎప్పుడు అకాల మరణం సంభవించదు. ఏ స్త్రీ కూడా వైధవాన్ని పొందదు. ఆ ఇంటిని శివపార్వతుల స్వయంగా కాపాడుతూ ఉంటారు. ఆరవది అరటి చెట్టు. ఇది కూడా చాలా శుభప్రదమైనది. బృహస్పతి గృహానికి విష్ణుమూర్తికి ప్రతీక. ఈ చెట్టు ఉన్న ఇంట్లో ఎప్పుడు ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. ఈ ఇంటి పిల్లలు విద్యలో రాణిస్తారు. ఏడవది పారిజాతం మొక్క. ఇది సముద్ర మదనం సమయంలో లక్ష్మీదేవితో పాటు ఉద్భవించింది.
ఇది దేవత మొక్క. దీని పుష్పాల సువాసన ఇంటికి దేవతలను ఆకర్షిస్తుంది. ఈ మొక్క ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలాగే తప్పనిసరిగా తులసి మొక్కను ఇంట్లో పెంచుకోవాలి. తులసి చెట్టు లేని ఇల్లు శ్మశానంతో సమానం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో శుభకరమైన చెట్లు ఉన్నాయి. కానీ నాయనా, ఇప్పుడు నేను చెప్పబోయేది నీ జీవితాన్ని, నీ వంశాన్ని నాశనం చేసే మహా ప్రమాదకరమైన మొక్కల గురించి. చనిపోవడానికైనా సిద్ధపడు, కానీ వీటిని మాత్రం ఇంటి దరిదాపుల్లో కూడా రానివ్వకూడదు. ఈ మొక్కలను పొరపాటును కూడా ఇంటి దగ్గర నాటకూడదు. వీటిలో మొదటిది అత్యంత భయంకరమైనది తాండ్రా చెట్టు. ఈ చెట్టును పొరపాటును కూడా ఇంటి ఆవరణంలో నాటకూడదు. ఈ చెట్టు ఒక అయస్కాంతంతో పనిచేసి గాలిలో తిరిగే అత్యంత క్రూరమైన భూతపేత పిశాచాలను ఆకర్షిస్తుంది. అవి ఈ చెట్టుపై నివాసం ఏర్పరచుకుని ఆ ఇంటి సభ్యులపై తమ ప్రభావాన్ని చూపడం మొదలు పెడతాయి. మొదట ఇంట్లో వారికి పీడకలల్లో వస్తాయి. తరువాత ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరో తమను గమనిస్తున్నట్టుగా భయం కలుగుతుంది. నెమ్మదిగా ఆ ఇంటి సభ్యుల మానసిక స్థితి దెబ్బతింటుంది. ఒకరిపై ఒకరికి అనుమానాలు, ద్వేషాలు పెరుగుతాయి. ఆ ఇంట్లో ఎప్పుడూ ఎవరో ఒకరు అనారోగ్యాలతో బాధపడుతూనే ఉంటారు. ఎంత వైద్యం చేసినా రోగం నయం కాదు. ఎందుకంటే ఆ దుష్ట శక్తులు ఆ ఇంటి సభ్యులను జీవశక్తిని నెమ్మదిగా పీల్చేస్తాయి. చివరికి ఆ కుటుంబం ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా పూర్తిగా నాశనమై అనార్థాలు చేసే స్థాయికి వస్తుంది. అందుకే ఈ చెట్టును భూత వృక్షం అంటారు. కాబట్టి పొరపాటును కూడా తాండ్రా చెట్టును ఇంటి వద్ద పెంచవద్దు. పొరపాటు నీది, మొలకెత్తితే పీకి పారేయండి. రెండవది వంశనాశనాన్ని కలిగించే తాటి చెట్టు. ఈ చెట్టును ఇంటి దగ్గర నాటడం వల్ల సంతానం నశిస్తుంది. ఈ చెట్టు పొడవుగా ఒంటరిగా ఉంటుంది. దాని స్వభావం లాగానే అది ఉన్న ఇంట్లో వారిని కూడా ఒంటరి వారిని చేస్తుంది. ఈ చెట్టు భూమి నుండి ఒక రకమైన ప్రతికూల శక్తిని గ్రహించి ఇంటిపైకి ప్రసరింపజేస్తుంది. ఆ శక్తి నేరుగా ఆ ఇంటి వంశంపై అంటే సంతానంపై ప్రభావం చూపుతుంది. ఆ ఇంట్లో సంతానం కలగకపోవడం, గర్భస్రావాలు జరగడం లేదా పుట్టిన పిల్లలు వంశానికి చెడ్డ పేరు తీసుకురావడం, దుర్మార్గాలుగా మారడం వంటివి జరుగుతాయి. తాటి చెట్టు నీడ ఇంటిపై పడితే ఆ ఇంటి పురోగతి పూర్తిగా ఆగిపోతుంది. అలాగే ఇంటి ముందు ఎప్పుడు జమ్మి చెట్టు కూడా నాటకూడదు. దీన్ని నాటడం వల్ల విపత్తులు వస్తాయి. ఇంటి ముందు రేగి చెట్టు కూడా నాటకూడదు. దీన్ని నాటడం వల్ల నరకరాత్మకత పెరిగిపోతుంది, ధనం నాశనం అవుతుంది, కష్టాలు వస్తాయి. ఇంటి దగ్గర అంటే ప్రహరీ గోడ లోపల మామిడి చెట్టు కూడా నాటకూడదు. ఈ చెట్టు నీడ మీ ఇంటిపై పడితే అసౌకర్య ఫలాలు కలుగుతాయి. అందుకే ఈ చెట్టును ఇంటికి దూరంగా నాటాలి. అలాగే ఇంటి ముందు పొప్పాయి చెట్టు కూడా నాటకూడదు. ఈ చెట్టు నాటడం వల్ల ధనం నాశనం అవుతుంది, దరిద్రం వస్తుంది. కానీ చాలామంది తెలియక బొప్పాయి పండ్ల కోసం బొప్పాయి చెట్లను ఇంటి దగ్గర పెంచుకుంటారు. కానీ అది మీ ఇంటికి అసలు మంచిది కాదు. కనుక మీ ఇంటి దగ్గర బొప్పాయి చెట్లు ఉంటే వాటిని వెంటనే తీసివేయండి. అలాగే మర్రి చెట్టు ఇంటి తూర్పు దిశలో ఉంటే ఇంట్లో దరిద్రం వస్తుంది. మేటి చెట్టు ఇంటి పడమర దిశలో ఉంటే ఇంట్లో శోక వాతావరణం ఉంటుంది. అలాగే ఎడారి మొక్కలు కూడా ఇంట్లో నాటకూడదు. కలబంద తప్ప మిగిలిన ఏ ఎడారి మొక్కను ఇంట్లో నాటకూడదు. అంటే బ్రహ్మజముడు, డ్రాగన్ ఫ్రూట్స్, బ్రహ్మకమలం లాంటి చెట్లు ఇంట్లో పెంచకూడదు. ఈ మొక్కల్లో ముళ్ళు మందపాటి కండాలు ఉంటాయి. మీరు తేమను గ్రహించడానికి అనుకూలంగా ఉంటాయి. కానీ నీటి స్వభావం శుభమైనది కాదు. కనుక ఎడారి మొక్కలను ఇంట్లో పెంచుకోకూడదు అని సాధు మహాత్మా గోపాలుడితో చెప్పి, వ్యాపారి గోపాల, నేను నీకు ఈ శుభ అశుభ చెట్ల గురించి చెప్పాను. మీ ఇంట్లో మీ ఆవిడ ఎడారి మొక్కలను అలాగే రేగి చెట్టును నాటింది. అందుకే మీకు దరిద్రం పట్టింది. నువ్వు ఆ చెట్లను పీకేసి శుభప్రదమైన చెట్లను నాటి దేవుని దయ పొందు అని పలికాడు. అప్పుడు గోపాలుడు, ఓ మహాత్మా, మీరు ఈ రోజు నాకు గొప్ప జ్ఞానం ఇచ్చారు. నేను మీకు ధన్యవాదాలు చెబుతున్నాను అన్నాడు. ఇంతలో సాధు రూపంలో ఉన్న శివయ్య గోపాలుడికి ఆశీర్వాదం ఇచ్చి ఆ చోటు నుండి మాయమైపోయారు. గోపాలుడికి అతని భార్యకు ఆశ్చర్యం కలిగింది. అప్పుడు వారికి అర్థమైంది సాక్షాత్తు శివయ్య తమ ఇంటికి వచ్చారు అని. తర్వాత గోపాలుడు సాధు మహాత్మ చెప్పినట్లు ఇంటి ముందు అనేక శుభ చెట్లను నాటారు. దానివల్ల అకస్మాత్తుగా అతనికి చాలా ధనం లభించింది. గోపాలుడు అతని భార్య శివయ్యకు ధన్యవాదాలు చెప్పడం మొదలుపెట్టారు. కాబట్టి దేవి లక్ష్మి శుభ అశుభ చెట్ల గురించి కథ ద్వారా మీకు అర్థమైంది కదా అని విష్ణుమూర్తి చిరునవ్వు నవ్వినాడు. ఈ విధంగా విష్ణు ఇంటి దగ్గర నాటవలసిన చెట్ల గురించి చెప్పారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన కొత్త వీడియోస్ మళ్ళీ మీకు చేరాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.